సంఘం సంఘం అంతా కూడా కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించాలని మనవి చేస్తున్నాం. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. మిక్కిలి ప్రేమ కలిగిన దయామయుడైన మా పరిశుద్ధ పరమ తండ్రి, నీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనబడని దేవా, నీ కార్యముల ద్వారా ప్రతినిత్యము మాకు కనబడుచున్న దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ ప్రభువా, కనబడకపోయినా మా చుట్టూ గాలి ఉన్నది అనేది ఎంత సత్యమో, అంతకన్నా మీరు మా చుట్టూ ఆవరించి ఉన్నారనేది ఎంతో సత్యమని మేము అనుభవపూర్వకంగా తెలుసుకొని గ్రహించి నమ్మి ఉన్నాము, నమ్మి గ్రహించి ఉన్నాము తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ప్రియ కుమారుడు మా తండ్రి, మా ప్రభా మీ దాసుడు జోసెఫ్ ప్రభు అద్భుత రీతిగా నీ కృప ద్వారా అసలు మెడికల్ సైన్స్ ప్రకారం బ్రతకడానికి ఆస్కారమే లేనటువంటి పరిస్థితిలో మీరు బ్రతికించినారు. అద్భుతమే, అద్భుతమే తండ్రి. మరి డాక్టర్లు కూడా ఆశ్చర్యపడి ఇది ఎలాగ జరిగింది, ఎలా సాధ్యమని ఆశ్చర్యపడుచున్న పరిస్థితుల్లో కుమారుణ్ణి మీరు లేవనెత్తి చక్కని సాటి అయిన సహాయంగా నీ పరిశుద్ధ సంకల్పమును బట్టి, నీ పరిపూర్ణమైన చిత్తాన్ని బట్టి కుమార్తె ఎస్తేర్ను, ఎస్తేర్ రాణిని మీరు అద్భుత రీతిగా జోసెఫ్ కుమార్ తండ్రి సాటి అయిన సహాయంగా మీరు ఇచ్చారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి దాంపత్యమును ఫలింపజేసి చక్కని కుమారుణ్ణి కుమార్తెనిచ్చారు. మీ స్తోత్రం. మా కళ్ళ ముందు ఇది అద్భుతము తండ్రి. లాజరు లేవడము ఎంత అద్భుతమో ఇది కూడా అంతే అద్భుతం మా ప్రభువానికి వందనాలు. మరి ఏదో జోసెఫ్కు ఒక భార్యని ఇవ్వడం మాత్రమే కాక నిజమైన సాటి అయిన సహాయాన్ని మీరు ఇచ్చారు. మీకు వందనాలు. అన్ని విధాల తన భర్తకు సేవలో సహకరించే ఓరిమి, దేవ దర్శనము, ప్రార్థనా జీవితం, భక్తి, దేవునిపై విశ్వాసము, భర్త పట్ల దేవుని పట్ల నీ వాక్యం పట్ల విధేయత కలిగిన ఈ కుమార్తెను ఎస్తేరమును జోసెఫ్కు మీరు ప్రభువ సాటి అయిన సహాయం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఇవ్వడమే కాకుండా కుమార్తెను వ్యక్తిగత స్థాయిలో తనను కూడా మీరు ఒక సువార్తికురాలిగా అభిషేకించాలని ఇష్టపడి దర్శనము ద్వారా మీరు బయలుపరిచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎంత అద్భుతకరుడవు, ఎంత ఆశ్చర్యకరుడవు తండ్రి. దర్శనాల ద్వారా, నీ వాక్యము ద్వారా మీరు మాట్లాడుచున్న దేవుడు, నీకు వందనాలు. దేవుడు ఉన్నాడా లేడా అని ఈ లోకంలో చాలా మంది వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు, వాదోపవాదాలు చేస్తున్నారు. మాకైతే దేవుడు ఉన్నాడని బాగా తెలుసు, బాహాటంగా తెలుసు. మా దేవుడు మాతో మాట్లాడుతున్న సంగతులను గ్రహిస్తున్నాం. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉన్నవాడు నన్ను దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మరి నీ కుమార్తె ఎస్తేరమ్మకు చక్కని కుమారుణ్ణి, కుమార్తెను మీరు ఇచ్చారని స్తోత్రం. ఈ దినమున నీ కుమార్తెను నీవు పంపిన రాయబారి కానీ, అపోస్తలుని కానీ, ప్రతినిధి కానీ, దాసుని కానీ నేను తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్తికురాలుగా అభిషేకించుచుండగా ఇది మొదలుకొని తన కలిగిన శారీరక సంతానమును మాత్రమే కాకుండా తన కలగబోతున్న ఆత్మీయ సంతానాన్ని మీరు విస్తరింపజేయమని ప్రార్థన చేస్తున్నాం. వేల కొలది ఆత్మీయ కుమారులను, వేల కొలది ఆత్మీయ కుమార్తెలను నీ కుమార్తెకు అనుగ్రహించారు. పరిశుద్ధ ప్రభువా, ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దాన్ని ప్రకటించుతున్న స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. అట్టి సైన్యములో ఎస్తేరమ్మ ఒకటిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ, తండ్రి, కుమార, అనంత శక్తియుత దైవనామమున ఎస్తేరాణి అను నీ దాసురాలి శిరస్సున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి యేసయ్యాన్ని ఘనమైన సేవ కొరకు ప్రతిష్ఠించి నియమించి అధికారికంగా ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్లో ఈ సంస్కరణార్థము అంత్యకాల మహాసంస్కరణ కొరకు మీరు భూమి మీద సిద్ధపరిచిన అంత్యకాలపు గిద్యోనుల దండు అయినటువంటి ఈ ఓఫీర్ మినిస్ట్రీస్లో ఒక ఆర్డైన్డ్ ఇవాంజలిస్ట్గా నీ కుమార్తెను ప్రకటిస్తున్నాము తండ్రి. కుమార్తెను ఆశీర్వదించి దీవించండి. ఇంతకు ముందు కూడా ప్రార్థన జీవితం ఉన్నది, భక్తి ఉన్నది, పరిశుద్ధత ఉన్నది. ప్రభు, ఇంతకు ముందు కూడా దేవుని మీద విశ్వాసం ఉన్నది, అభిషేకం ఉన్నది.
ఇప్పుడు ఒక హయ్యర్ లెవెల్కి నడిపించండి తండ్రి. ఇంకా ఉన్నత అంతస్తు పైకి నడిపించండి తండ్రి. ఇంతకుముందు కూడా నీ వాక్యాన్ని చదివే అనుభవం ఉన్నది, నీకు వందనాలు. ఇది మొదలుకొని ఇంకా అధికమైన ప్రత్యక్షత దయచేయండి తండ్రి. ఈ వాక్యమును చదువునప్పుడెల్లా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచుటకు నీ కుమార్తె కన్నులు మీరు తెరవమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్య ధననిధులతో తన హృదయాన్ని నింపండి తండ్రి. తాను ఎక్కడ నిలబడి నోరు తెరిచి నీ వాక్కు ప్రకటించినా, సువార్త ప్రకటించినా అక్కడ ఉన్న అనేక మంది ప్రజల యొక్క మనోనేత్రాలు వెలిగించబడి వారు కన్నీళ్లతో, పశ్చాత్తాపంతో, విరిగి నలిగిన హృదయముతో వారు పరుగు పరుగున వచ్చి, పరుగులెత్తి వచ్చి, అమ్మా రక్షణ పొందుటకు మేము ఏం చెయ్యాలి అని అడిగి రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ కుమార్తె ద్వారా రక్షింపబడిన వారిలో సమాజంలోని అన్ని వర్గముల వారు, అన్ని వర్ణముల వారు ఉన్నటకు సహాయం చేయండి. అనేక మంది అధిక ధనవంతులను, సామాన్యులను, మధ్యతరగతి వారిని, నిరుపేదలను కూడా రక్షించండి. మహామేధావులు, శాస్త్రవేత్తలను, రాజకీయ నాయకులను, సామాన్యులను కూడా, పామరులను కూడా మీరు రక్షించండి. మీ కుమార్తె ద్వారా అద్భుతమైనటువంటి ఆత్మల సంపాదన జరిగి పట్టజాలకుండా సంఘము సంఖ్యలో విస్తరించడానికి సహాయం చేయండి. అనేక మంది తిమోతీలు, తీతు, ఎపఫ్రా వంటి దైవజనులకు ఈ నీ కుమార్తె ఆత్మీయ తల్లి ఎగుటకు సహాయం చేయండి. దాసుడు జోసెఫ్ సేవ నూరంతలు వెయ్యంతులుగా లక్ష రెట్లుగా విస్తరించుటకు ఈ కుమార్తెను మీరు వాడుకోండి. ప్రభువా, తాను అనుకున్నట్లు కాదు, మీరు అనుకున్నట్టుగా నడిపించండి. ఊహించని వ్యక్తులను, అనుకునని అవకాశాలను తన దగ్గరికి తీసుకురండి. నీ కుమార్తె చుట్టూ ఎల్లప్పుడూ కూడా అగ్నిస్వరూపులైన మీ దేవదూతల సైన్యాన్ని కాపుదలుగా ఉంచండి. పరిశుద్ధ ప్రభువా, నీ కుమార్తెను శారీరకంగా, ఆధ్యాత్మికంగా బలపరచండి. నూతనమైన అభిషేకంతో ప్రతి వేకువని మేల్కొనపండి తండ్రి. ఒక అగ్నిజ్వాలగా నీ కుమార్తెను చేయండి. అనేక లక్షల మందిని అగ్నిజ్వాలలుగా చేయడానికి నీ కుమార్తెను వాడుకోవడమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఎస్తేర్ రాణి అనే ఈ నీ కుమార్తెను సువార్తికురాలుగా ప్రతిష్ఠించి నియమించి నీ నడిపింపుకు నీ కాపుదలకు అప్పగించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ you అమ్మ. కంగ్రాచులేషన్స్. దేవుని స్తోత్రం.